Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నంద్యాల జిల్లాలో జరిగిన ఓ ఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తుంది. ఈ పాపం ఎవరిది, ఈ ఘోరానికి కారణం ఎవరనే దానిపై ప్రశ్నలు రేకెత్తున్నాయి. ముక్కు పచ్చలారని ఓ 8 ఏళ్ల బాలిక ఈ ఘోరంలో బలిపశువుగా మారింది. తప్పు చేసినట్లుగా పైకి కనిపిస్తోంది. ముగ్గురు బాలురు అయినప్పటికీ వారంతా కర్కశంగా రాక్షసంగా ప్రవర్తించడానికి కారణం ఏంటనే దానిపై ఆలోచిస్తే వేళ్లన్నీ ప్రస్తుత సమాజంలో జరుగుతున్న పెడపోకడల్ని చూపిస్తున్నాయి. అసలు వివరాలకు వెళితే నంద్యాల జిల్లా పగిడియాల సమీపంలోని ఓ గ్రామానికి చెందిన బాలిక 3 రోజులుగా కనిపించట్లేదు. సో బాలిక కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన ఆమె తల్లిదండ్రులు స్థానికంగా ఉన్న నందికొట్కూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాలిక తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదు అందుకున్న నందికొట్కూరు పోలీసులు బాలిక ఆచూకీని కనుగొనే ప్రయత్నాలు ప్రారంభించారు. సో జాగిలీల సాయంతోనూ బాలిక జాడను కనుక్కునే ప్రయత్నాలు చేశారు. అయితే ఈ ప్రయత్నంలో దారుణ విషయాలు వెలుగు చూశాయి. ఆ బాలికను ముగ్గురు మైనర్లు అత్యాచారం చేసి కాలువలోకి తోసేసిన దారుణ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. సో ఆదివారం సాయంత్రం మచ్చుపర్రి పార్కు వద్ద బాలిక ఆడుకుంటున్న సమయంలో పక్కకు తీసుకెళ్లినట్టు మైనర్ బాలురు పోలీసుల విచారణలో అంగీకరించారు. వాళ్ళు ముగ్గురు ఒప్పుకున్నారు. ఎత్తిపోతల పథకం వద్దకు వెళ్లి తీసుకెళ్లి అత్యాచారం చేసినట్లు పోలీసు విచారణలో వాళ్ళు అంగీకరించారు. సో అనంతరం బయటకు తెలుస్తుందనే భయంతో బాలికను కాలువలోకి తోసినట్లుగా ముగ్గురు నిందితులు పోలీసులకు చెప్పారు. దీంతో బాలిక ఆచూకీ కోసం కాలువలో పోలీసులు గాలించారు. అయితే ముగ్గురు మైనర్లు ఇంత అమానుషంగా వ్యవహరించడానికి కారణాలు ఏంటనే దానిపై ప్రస్తుతం చర్చ నడుస్తుంది రాష్ట్రం అంతటా కూడా. రోజు రోజుకు సమాజంలో జరుగుతున్న ఘటనలు, ఇలాంటి పెడపోకడలు యువతను ఎలా తప్పుదోవ పట్టిస్తున్నాయనే దానికి, ఒక నేర ప్రవృత్తిని ఎలా పెరుగుతుందనడానికి ఈ ఘటన ఉదాహరణగా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో యువత పక్కదారి పట్టకుండా వారి తల్లిదండ్రులు కూడా చర్యలు తీసుకోవాలని, వారిని కంట గమనిస్తూ ఉండాలని కూడా చాలా మంది సూచిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.